ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
Sita, పొయ్యి మీద ఏం పెట్టినావు? మాడిపోయిన వాసన వస్తుంది.
అయ్యో పప్పు పెట్టినా, కొంచెం బంద్ చేయపోర్రి ప్లీజ్, ఆఫ్ చేయండి.
అబ్బా, నీతో ఎప్పుడు ఇదే రామాయణం సీత. ఓ పని మొదలుపెట్టి ఇంకో పని చేసుకుంటావు. ఆ పప్పు ఉందో మాడిపోయింది.
ఏంది మా తమ్మునితో ఫోన్ మాట్లాడుతుంటే అట్లా చూస్తున్నావు?
మరి ఎట్లా ఇవ్వమంటావు సీత? మాట్లాడితే ఫోన్ అన్న మాట్లాడు, చేసుకుంటే పనన్న చేసుకో. రెండు పనులు ఒకసారి ఎత్తా అంటే ఎట్లుంటుంది సీత? చూడు, నువ్వు ఫోన్ మాట్లాడేమో కానీ పప్పు అంతా మాడిపోయింది.
నేను ఫోన్ మాట్లాడుతున్నా సరే, మరి నువ్వేం చేస్తున్నావు? పోయి చూడొచ్చు కదా.
ఆహా, మీ తమ్ముడత్తే నేను పని చేయనా?
అబ్బో నువ్వు ఇట్లా అంటావని నీకే పని చెప్పలే, మొత్తం నేనే చేసుకున్నా.
చేసుకో.
వానికి ఇష్టమైనవన్నీ వండి పెట్టినా, కింతంత స్టవ్ ఆఫ్ చేసినందుకే ఏదో మొత్తం పని చేసినట్టు మాట్లాడుతున్నాడు.
తమ్ముడు వచ్చుడేమో కానీ ఆగుతలేవు సీతమ్మ.
మరి లేకపోతే ఏంది, వాడు చాలా రోజుల తర్వాత వస్తుండు, ఈ మాత్రం లేకపోతే ఎట్లా?
సరే సరేలే, సంతోషం. వాడు వచ్చేసరికి ఇంకేదైనా పని ఉంటే చూసుకో.
అన్ని పనులు అయిపోయినాయి.
అవుగాని అప్పటి నుంచేదో వెతుకుతున్నావు సీత.
అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నా చేతి రింగ్ ఎక్కడో పెట్టి మర్చిపోయినా, అదే ఎక్కడుందా అని వెతుకుతున్నా. బెడ్రూమ్లో వెతికినా, వంటింట్లో వెతికినా దొరకలే.
అనుకున్నా ఏదో ఒకటి చేస్తావని.
అబ్బా ప్లీజ్ ప్లీజ్ వెతికి పెట్టవా?
సరే, నువ్వు ఇటు చూడు.
ఏంది ముత్యమన్నా చూసుకుంటా పోతాడు, మందలిత్తలేడు. అన్నా ఏందే అన్నా చూసి కూడా చూడనట్టు పోతాను? ఎప్పుడన్నా నేను కనబడితే మందలిచ్చేటోనివి, ఇప్పుడు చూసినా కూడా మందలియకుండా పోతాను. ఏమైందే అన్నా?
ఏం మాట్లాడాలి చెల్లె? అన్నా చెల్లె అని ఇన్ని రోజులు మాట్లాడుకున్నాం, ప్రేమ కొద్ది మంచిగానే ఉన్నాం. నీకు ఒక బిడ్డ, నాకు ఒక కొడుకు, ఇద్దరికి పెళ్లి చేసి మనం ఏపులం అయిదాం అనుకున్నాం. నీ బిడ్డ నువ్వు చెప్పిన పాయ, నేను చెప్పిన వినకపాయ, ఏమనో చేసుకొని పాయ. ఏం మాట్లాడాలి? నాకు మాట్లాడటానికే చిన్నతనం అనిపిస్తుంది, మంచిగా అనిపించలేదు. ఏ ముఖం పెట్టుకొని మాట్లాడాలి నేను? నా రథ గిట్లుంది, నీ రథ గట్లుంది, ఏం చేస్తాం ఏం చేయం, అయిపోయి అది ఎక్కనో పాయ, ఏమన్నా తీసుకొని పాయ, ఏం చేస్తాం చెల్లె ఇక?
ఏం చేయాలనే అన్నా, నా రాత పాడుగాను. గిసొంటి రాత అడగచ్చుకున్న దేవుణ్ణి. అది పుట్టంగానే దాని అయ్య చచ్చిపోయిండు. ఒక్కగానొక్క బిడ్డ అని గావురంగా పెంచుకున్నా. అది నా మాట వినక ఎవరినో పెళ్లి చేసుకొని పోయింది. అసోంటిది నా కడుపులో పుట్టకున్నా అయిపో. దరిద్రపు ముఖంది, పాపిష్టి ముఖంది, ఊళ్ళో నాకు ముఖం లేకుండా చేసింది. మంది అడిగితే సమాధానం చెప్పలేక నాకు ఇలో తక్కతనం అనిపిస్తుంది.
ఏడోకు చెల్లె ఏడోకు. బావ చనిపోయినాక ఒక బిడ్డ అని కష్టపడి గావురంగా పెంచుకున్నావు, మంచిగా చదువుకున్నావు. ఇట్లా చెప్పక చేయక ఎవరినో పెళ్లి చేసుకొని పోద్దని మనం అనుకుంటామా? గూట్లే పక్షులు ఉంటాయి, రెక్కలు వచ్చినాక లేచి ఎగిరిపోతాయి. ఉంటాయా పల్లె? రెక్కలు వచ్చినాక ఉంటాయా? గట్నే అనుకో, ఏం చేస్తాం, అదృష్టం. నీకు నువ్వే ధైర్యం చేసుకొని ఉండాలి, ఏడవద్దు. ధైర్యం చేసుకొని ఉండు, మంచిగా ఉండు, ఏం కాదు అయితే. ఫోన్ వస్తుంది కదా చెల్లె.
హలో అనిలు. చెప్పురా. సరేరా, నేను వస్తాను ఉండు.
ఎవరు చెల్లెళ్ళు? ఎవరు చెల్లెళ్ళు?
అనిల్ గాడన్నా ఫోన్ చేసిండు. నువ్వు ఎటు పోతానవే?
చేనులోకి పోతున్నా నేను.
సరే అన్న, నువ్వు నేను ఇంటికి పోతాను, చిన్న పని ఉన్నది ఇంటికాడ.
సరే పో, ధైర్యంగా ఉండు జర, ఏం కాదు పో.
ఉంటానే ఉంటా.
సీత, రింగ్ దొరికింది.
ఇటు ఇవ్వండి, పెట్టుకుంటా.
మళ్ళీ అడుగుతున్నావా? ఈ ఫోన్ మాట్లాడుకుంటే ఎక్కడ పెట్టి మర్చిపోతావు. భద్రంగా బీరోలో దాచిపెడతా, సరేనా?
సరే.
అక్క, బావా.
అరే తమ్ముడు, బాగున్నావురా?
బావునక్క.
ఎట్లుందిరా సీను మ్యారేజ్ లైఫ్?
అంతా హ్యాపీ బావా. మా అక్క ఆశీర్వాదం లేకపోతే నేను ఇంత హ్యాపీగా ఉండటం కాదు బావా. అంతా మా అక్క దయ.
చాలేరా.
మీ అక్క తమ్ముళ్ళ ప్రేమను కొలుద్దామంటే స్కేల్ లేకుండా అయిపోయిందిరా బామ్మర్ది.
నువ్వు నీ కొడు జోకులు ఆపిగా. మౌనిక, ఎందుకట్లా డల్గున్నా?
ఏం లేదు వదిన, పుట్టి పెరిగిన ఊరికి ఇన్నిసార్లు వచ్చిపోయినా గానీ ఒక్కసారి మా తల్లిగారి ఇంటికి పోలే. నా అంత దురదృష్టవంతురాలు ఎవరు ఉండరు వదిన.
మౌనిక, అట్లా బాధపడకు. మీ అమ్మకి ఈ రోజున్న కోపం రేపు ఉంటుందా చెప్పు? అన్నీ సర్దుకుంటే కొద్ది రోజులు ఓపిక పట్టు, సరేనా?
వచ్చినప్పుడల్లా నువ్వు ఇట్లా బాధపడు, నీకేం కొత్త కాదు కదా మౌనిక. అక్క చెప్పినట్టు మన కొన్ని రోజులు ఓపిక పడదాం. అన్ని రోజులు ఒకేలాగా ఉండాయి కదా. ఏదో ఒక రోజు మీ అమ్మ మనసు మారుతుంది.
కరెక్ట్ చెప్పినావురా బామ్మర్ది. జర్నీ చేసి వచ్చిర్రు కదా, పోయి రెస్ట్ తీసుకోపోండి.
సరే బా.
వదిన,
ఏంటి మౌనిక?
ఒక్కసారి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మని చూసొత్తా వదిన.
ఏంటి, మీ అమ్మోళ్ళింటికి పోయి అన్నం చేస్తావా? అమ్మో వద్దొద్దు. మీ అమ్మకి ఇష్టం లేని పెళ్లిని నువ్వు ఇష్టం కొద్ది చేసుకున్నావు అని ఇప్పటికే నీ మీద మస్తు కోపంగా ఉంది. మళ్ళీ పోయినావనుకో ఇంకేమన్నా ఉందా? వద్దొద్దు, మళ్ళీ వచ్చినప్పుడు ఇంకెప్పుడైనా.
అది కాదు వదిన, ఈ మధ్య అమ్మ చాలా సార్లు కళ్ళ కనబడ్డది. ఎట్లున్నదో ఏమో వదిన, ఒక్కసారి పోయేత్తా.
వద్దు మౌనిక, మీ ఇద్దరి పెళ్ళికి మేమిద్దరం కారణమని చిన్నమ్మ మస్తు కోపం మీద ఉంది. ఇదే టైంలో నువ్వు పోయినావు అనుకో, ఆ కోపం ఈ కోపం మొత్తం నీ మీద చూపిస్తా. వద్దు, నువ్వు ఇప్పుడు ఓడద్దు.
అది కాదన్నా, ఇంట్లో నేను కాకుండా అన్నో తమ్ముడో చెల్లో ఉంటే వాళ్ళు చూసుకుంటారు అన్న భరోసా ఉండేది. కానీ ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంటది. ఎట్లున్నదో ఏమో, ఒక్కసారి చూసొస్తానయ్య. అమ్మను చూడాలని ఉన్నది, ఒక్కసారి పోయొస్తా వదిన.
చూడు మౌనిక, అమ్మని చూడ్డానికి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నావు, కానీ అమ్మ నిన్ను కన్నెత్తి కూడా చూసే పరిస్థితిలో లేదు. మాటలతో అవమానించడు తప్ప నిన్ను ప్రేమతో దగ్గర తీసుకుంటుందన్న ఆశ అయితే లేదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
వదిన, నేను చేసింది తప్పో ఒప్పో, అమ్మ కోపంలో న్యాయం ఉన్నది. నేను ఇంటికి పోయినాక అమ్మ నన్ను తిట్టినా కొట్టినా మంచిదే, అమ్మే కదా, భరిస్తా. కానీ ఒక్కసారి అమ్మను చూస్తా వదిన, ప్లీజ్ వదిన, ఒక్కసారి పోయొస్తా వదిన.
సీత, మౌనిక అంతగానో ఏడుస్తుంది, పోతా అంటుంది. సరే ఒకసారి పోయిరాని,
అయ్యో, ఒక్కదాన్ని ఎట్లా పంపాలండి?
తోడుగా నువ్వు కూడా వెళ్ళు.
వదిన, నా కోసం వదిన.
సరే వెళ్దాం.
ఎట్లత్తావో రావే.
మౌనిక, నువ్వు అమ్మని చూడాలని ఎంతో ఆశతోటి వచ్చినావు, కానీ అమ్మ ఇంట్లో లేదు, తాళం వేసేట వెళ్ళింది. పాపోదాం.
లేదు వదిన, అమ్మకు బయటికి ఎక్కడికి వెళ్ళినా తాళం వేసిపోయే అలవాటు ఉన్నది. కాసేపు చూద్దాం వదిన, వస్తుంది. ఇక్కడనే ఎక్కడనో ఉండొచ్చు, ఏదో పని మీద పోయినట్టున్నది. కాసేపు ఉందాం వదిన.
సరేది. మౌనిక, నువ్వు అట్లా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నా. రా, మనం వెళ్ళిపోదాం.
లేదు వదిన, అమ్మ వస్తుంది, ఇంకా కాసేపు చూద్దాం.
కాదు మౌనిక, నువ్వు ఊర్లోకి వచ్చినట్టు ఎవరో చెప్పుంటారు అమ్మకి, అందుకే తాళం వేసుకొని ఎటు వెళ్ళిపోయింది. మనం వెళ్ళేదాకా అమ్మ ఇంటికి రాదు, అందుకే నా మాట విను, వెళ్దాంపా.
లేదు వదిన, ఇంతసేపు ఉన్నాం, ఇంకా కాసేపు చూసిపోదాం వదిన.
నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా నేను చెప్పేది విను. నడు వెళ్దాం.
అయ్యో వదిన, ఎందుకంత మాట అంటాను?
సరే పద మరి, నడు.
సీత, మా చిన్నమ్మ కలిసిందా? మాట్లాడిందా? ఏమన్నది?
మౌని, మీ అమ్మ కలిసిందా? మనది కోపం పోయిందా? నీ మనసు నిమ్మలమైందా?
ఏమైంది సీత, మాట్లాడరు?
ఏం మాట్లాడమంటారండి, వీళ్ళు ఊళ్ళోకి వచ్చిన విషయం మీ చిన్నమ్మకు తెలిసినట్టుంది. అందుకే ఎప్పట్లాగనే వీళ్ళు ఎక్కడింటికి వస్తారో అని తాళం వేసుకొని ఎటో వెళ్ళిపోయింది. ఇప్పటిదాకా అక్కడే ఉండి చూసి చూసి వచ్చినాం. మౌనిక తప్పు చేసిందో ఒప్పు చేసిందో తెలుసుకునే అవసరం మీ చిన్నమ్మకు లేదా? ఏ పరిస్థితుల్లో చేసింది, ఎందుకు చేసిందో ఇంకెప్పుడు తెలుసుకుంటది? ఇంకెన్ని రోజులని ఇట్లా దూరం ఉంచుతుంది?
చూడు సీత, మనిషి తప్పు చేసినా ఒప్పు చేసినా ఎవరికి అవసరం లేదు. తప్పు చేస్తే మందలిస్తారు, ఒప్పు చేస్తే మెచ్చుకుంటారు. అంతేగాని ఏ పరిస్థితుల్లో వేయాల్సి వచ్చిందని ఎవ్వరు వివరణ అడగరు. చెల్లి విషయంలో కూడా అదే జరిగింది.
ఏదేమైనా ఒక్కగానొక్క బిడ్డను దూరం పెట్టుడు అత్తమ్మకు పద్ధతి కాదు.
అక్క, ఇది బాధపడు ఇలా కొత్త కాదు. మేము వచ్చి వీళ్ళ బాధ పెట్టినాం. బావా, ఇక వదిలేయండి. మౌనిక, నువ్వు ఏడ్చి వీళ్ళని డిసప్పాయింట్ చేయకు.
సీత, వీళ్ళొచ్చి చాలాసేపు అయింది, అన్నం పెట్టుకో.
మౌనిక దా.
నాకొద్దు వదిన, వాళ్ళకి పెట్టండి.
నీకేమైనా పిచ్చా? నువ్వు ఇట్లా ఏడుస్తూ తినకుండా ఉన్నంత మాత్రాన మీ అమ్మ వచ్చి ఏమైనా మాట్లాడుతుందా? నేను చెప్తున్నా, నడు రా.
అప్పటి వరకు అత్తది వదినే.
అత్తమ్మా,
ఎవరే నీకు అత్తమ్మా? అత్తమ్మ అని పిలుస్తున్నావు? నన్ను అత్తమ్మ అని పిలిచే అర్హతను కోల్పోయినావు.
అట్లా మాట్లాడుకుర్రు అత్తమ్మ.
ఏ మాట్లాడ, నన్ను కాదని నా బిడ్డకు నువ్వు ఎట్లా పెళ్లి చేస్తావే?
అసలు ఎందుకు చేయాల్సి వచ్చిందో, ఏ పరిస్థితుల్లో చేయాల్సి వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేయండి అత్తమ్మ.
మాట్లాడకు. నీ తమ్మునికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేసి నా ఒక్కగానొక్క బిడ్డ నువ్వు దూరం చేసినవే. నువ్వు నన్ను అత్తమ్మ అని పిలిచే అవసరమే లేదు. అబ్బా అబ్బా అబ్బా, ఎంత మోసం చేసినవే. నా బిడ్డ ఒక్క మాట చెప్పిందో లేదో నాకు తెలియకుండా నా బిడ్డకు పెళ్ళెట్లా చేసినవే?
అది కాదత్తమ్మ, ఇందులో నా తప్పేం లేదు. అసలు పెళ్ళి.
ఏయ్ మాట్లాడ. చేసిన నువ్వు మంచిగానే ఉన్నావు, పెళ్లి చేసుకున్న వాళ్ళు మంచిగానే ఉన్నారే. నీ ఇంటికి అచ్చుడు పోవుడు సుట్టరికాలు మీ మధ్య ప్రేమలన్నీ మంచిగానే ఉన్నాయే. నేనే నా ఒక్కగానొక్క బిడ్డకు దూరమై బాధపడుకుంటా బతుకుతానా. నా బిడ్డ నా నుంచి నువ్వు దూరం ఎట్లా చేసినవే? మీరు చేసిన పనికి ఊళ్ళో నలుగురు నానా మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలకు సచ్చిన శవం లెక్క సచ్చు పడిపోయి ఉంటాను. నేను ఎంతెంత మీ ముఖం చూడొద్దని దూరం దూరం మెదులుతాను, అంత సిగ్గు లేకుండా మీరు నా ఇంటికి వస్తారు కాదే. నన్ను ఇట్లా బతకనీర్రి, నన్ను ఇట్లా సావనీర్రి. ఇంకొకసారి నీ ముఖం నాకు చూపియకు. నా బిడ్డను దూరం చేసినావు కదనే.
సీత,
ఆ ఏంటండి
సీను మౌనిక వాళ్ళ విషయంలో మనం చేసిన దానికి నేను ఒక నిర్ణయానికి వచ్చిన సీత.
ఏంటా నిర్ణయం?
సీను వాళ్ళని పిలిపించి మౌనికని చిన్నమ్మని కలుపుదాం అనుకుంటున్నా.
ఏంటండి మీరు మాట్లాడేది? మీ చిన్నమ్మున్న కోపంలో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి మాట్లాడితే ఆమె అనరాని మాటలు అంటుంది. మనం ఇప్పుడు ఏం చెప్పినా ఆమె వినే పరిస్థితుల్లో లేదు.
చూస్తుంటే రాను రాను పరిస్థితులు చేజారిపోతున్నాయి సీత.
రోజు రోజుకి మా చిన్నమ్మకు ద్వేషం పెరుగుతుంది తప్ప కోపం తగ్గుతలేదు.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారండి?
సీను వాళ్ళకి ఫోన్ చేసి రమ్మన్నా, వాళ్ళు రాగానే అందరం కలిసి చిన్నమ్మ దగ్గరికి పోదాం.
అక్కడ ఏమన్నా అంటే?
అంటే అనని సీత, మా చిన్నమ్మనే కదా, నన్నే కదా అనేది. అనని పడతా. మనం చేసిన దానికి వాళ్ళు దూరంగా ఉండటం నచ్చలేదు సీత నాకు.
సరేనండి, మీ ఇష్టం.
బావా, అక్క ఏం బావా అర్జెంట్గా రమ్మని ఫోన్ చేసినావు?
అరే, మీ బావ మీ అత్తమ్మోళ్ళ ఇంటికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మాట్లాడదామంటుండు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరేం మాట్లాడకుండా సైలెంట్గా ఉండుర్రి. ఏం జరిగినా మీ బావే చూసుకుంటాడు.
ఏయ్, ఇంట్లో ఎవరున్నారే?
అత్తమ్మ, మీరు రండి రండి కూర్చోండి అత్తమ్మ.
నీ మర్యాదల కోసం నీ ఇంటికి రాలేదే. ఊళ్ళో అందరికీ నా గురించి ఏం చెప్పి బదనం చేసుకొస్తానవే? నేను మంచిదాన్ని కాక నా బిడ్డ నన్ను విడిచిపెట్టి వేయిందా? నేను రంకుల దాన్ని కాబట్టే నా బిడ్డ నాకు చెప్పకుండా పెళ్లి చేసుకుందా? ఏం చెప్పి బదనం చేసుకొస్తానవే? తప్పు చేసింది నువ్వు, నువ్వు నన్ను బదనం చేస్తానవే. చెప్పే, ఇంకెంతగానో బదనం చేసుకొస్తావు?
అత్తమ్మ, నేను చెప్పేది వినుర్రి.
ఏ మాట్లాడ. ఏ ఛీ, నువ్వు నన్ను అమ్మ అని పిలిచి అర్హత కోల్పోయినవే. నువ్వు నన్ను కాదని ఏనాడు పెళ్లి చేసుకున్నావో ఆ రోజే నువ్వు చచ్చిన దానికి ఇదే సమానం. నేను నీతో మాట్లాడడానికి రాలేదు, దీంతో మాట్లాడడానికి వచ్చిన. చెప్పే, తప్పు చేసింది మీరైతే నన్నెందుకు బదనం చేస్తానవే?
చిన్నమ్మ, మేము తప్పు చేయలేదు, తప్పు చేసింది మౌనిక.
ఏం మాట్లాడుతున్నావురా? అవురా, మీరు పెళ్లి చేయండి, అది ఎట్లా పెళ్లి చేసుకుంటదిరా? నన్ను కాదని నా బిడ్డకు మీరు పెళ్లి ఎట్లా చేసిండ్రురా? నేను చచ్చిండు అనుకున్నారా? చెప్పురా, తప్పంతా చేసింది మీరే.
అమ్మా, నీకు దండం పెడతా అమ్మా, ఇందులో అన్న వదిన తప్పేం లేదు, తప్పంతా నాదే. ఒక్క నిమిషం ఓపిక చేసుకొని నేను చెప్పేది వినమ్మా.
ఏంటిదే నువ్వు చెప్పేది? నేను వినేదేంటిది?
ముత్యమావ కొడుకుతోని రేపు పెళ్లి చూపులనంగా నేను ఒక నిజం తెలుసుకున్నమ్మా.
ఏంటిదా నిజం?
నేను నీకు ఒక్కగానొక్క బిడ్డనని, నువ్వు సంపాదించిన ఆస్తి భూములు జాగలు వాళ్ళ పేరు మీద చేసుకొని నిన్ను ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకూడదాం అనుకున్నాడు. నన్ను ఆ ఇంటి పని మనిషిని చేద్దాం అనుకున్నాడు. ఈ ముచ్చటంతా ముత్యం మామే ప్రవీణ్ గారితో చెప్పేటప్పుడు నేను విన్నా. నాకు ఈ పెళ్ళొద్దు, నేను చేసుకోను అంటే నువ్వు చిన్న పిల్లవు, నీకేం తెలియదు అన్నావు. నాకేం చేయనో అర్థం కాలేదు. అప్పుడు అన్న వదినలకు నేను చెప్పుకున్నా. వాళ్ళు శ్రీనునిచ్చి పెళ్లి చేసిర్రు. శ్రీను ఎవరో కాదమ్మా, నా క్లాస్మేట్. తనంటే నాకు చాలా ఇష్టం. నేను ఆయన గుణమైన మంచితనం చూసే పెళ్లి చేసుకున్నమ్మా. ఇందులో అన్న వదిన తప్పేం లేదమ్మా, తప్పంతా నాదే. నిన్ను కాదని పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించమ్మా.
అత్తమ్మ, మౌనిక ముత్యం బాపు వాళ్ళ కొడుకుని పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతా అంది. నా తమ్ముడు లేకుండా బతకలేనంది. నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు ఒక నెల, రెండు నెలలు, లేదంటే సంవత్సరం నువ్వు కోపంతో ఉండొచ్చు. అదే నీ బిడ్డకి ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఏదన్నా చచ్చిపోతే నీ కండ్లకు కనబడునా? ఈ భూమి మీదే ఉండునా? చెప్పత్తమ్మా చెప్పు. మేం చేసిన తప్పే అయితే నువ్వే శిక్ష వేసినా మేం భరిస్తాం అత్తమ్మా, మేం భరిస్తాం. అంతేగాని మౌనికని దూరం పెట్టకత్తమ్మా, దగ్గర తీసుకో.
చిన్నమ్మ, ఇన్ని రోజులు మా మీద కోపంతో నువ్వెన్ని తిట్టినా పట్టించుకోలేదు. ఎందుకంటే ఒక తల్లి స్థానంలో నీ బాధ ఏందో నాకు తెలుసు. సీను మౌనికల్ని ఇంటికి తీసుకుపో చిన్నమ్మ. సీను ఎవరు అనుకుంటున్నారు? దూరమోడా, నా సొంత బామ్మర్ది. చెల్లెని మంచిగా చూసుకుంటాడు చిన్నమ్మ.
అవునమ్మా, అన్నయ్య చెప్పింది నిజం. శ్రీను నన్ను బాగా చూసుకుంటున్నాడు, ఒక్క మాట కూడా అంటలేడు. నువ్వు దూరం అయినావన్న బాధ తప్ప నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటాడమ్మా. ఇంతకంటే ఒక ఆడపిల్లకి ఇంకేం కావాలమ్మా?
చూడు బిడ్డ, నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావనే కోపం తప్ప నీ మీద నాకే కోపం లేదే. ముత్యమన్న మనసులా ఇంత కుట్రున్నదని నువ్వు చెప్పేదాకా నాకు తెలియలేదు బిడ్డ. జరిగింది తెలియక నోటికి ఎంత అంత మాట్లాడినా అవన్నీ ఏం మనసులో పెట్టుకోకుర్రి.
అత్తమ్మ, మీరన్న మాటల్లో న్యాయం ఉంది. అప్పుడు మేమున్న పరిస్థితుల నిన్ను కాదని పెళ్లి చేసుకున్నాం. మా మనస్ఫూర్తిగా చెప్తాను అత్తమ్మ, మేము చేసిన తప్పే, మమ్మల్ని క్షమించండి.
అట్లా అనకల్లుడు.